హాయ్ అండి, నమస్తే, welcome to YVR mobiles. ఈరోజు మన YVR mobiles వచ్చి ఒక 6 మొబైల్స్ అయితే మన స్టాక్ లోకి కొత్తగా యాడ్ అయ్యాయండి. దాంతో పాటు ఒక ట్యాబ్ కూడా వచ్చింది మనకు. లేటెస్ట్ బ్రాండ్ న్యూ ట్యాబ్ అయితే ఒక మన మోడల్ ఒకటి రావడం జరిగిందండి. సో డీటెయిల్ గా చూద్దాం ఈ రోజు ఈ స్టాక్ ఏమేమి వచ్చాయి, దాని ర్యామ్ ఎంత, ప్రైజెస్ ఏమి, అలాగే మనకు వారంటీ ఎంత వరకు ఉందనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు దయచేసి మన యూట్యూబ్ ఛానల్లో YVR mobiles మన ఛానల్ అయితే ఉంటుంది, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్, మంచి మంచి ప్రైజెస్ తో మీ ముందరికి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాము. సో లేట్ చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. వివోలో T3 Pro ఒక మోడల్ అయితే రావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు 45 days approximately used mobile మాత్రమే. బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది కండిషన్ పరంగా. ఇక ర్యామ్ విషయానికి వస్తే 8 GB RAM, 128 GB storage available ఉంది. గ్రీన్ కలర్ అండి, చాలా నీట్ గా అయితే మొబైల్ ఉంది, ఫుల్ కిట్ తో అవైలబుల్ ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం అంటే కేవలం 18,500 కి అయితే అవైలబుల్ ఉందండి, 18,500. అలాగే ఏదైనా సరే మీ మొబైల్ Exchange చేసుకోవాలన్నా Exchange ఆఫర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీ అందరికి తెలిసిన విషయమే, మరొకసారి చెప్తున్నాను. మీ మొబైల్ ఏదైనా సరే డిస్ప్లే మార్చకుండా ఒరిజినల్ డిస్ప్లే అయి ఉండి బాక్స్, చార్జర్, బిల్ ఉన్నట్లయితే మనల్ని కాంటాక్ట్ చేయండి. పైన స్క్రీన్ పైన మా నంబర్ అయితే కనబడుతూ ఉంటుంది. ఆ నంబర్కు హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీ ఫోన్ డీటెయిల్స్ అడగండి. ఒకవేళ ప్రైస్ అయితే చెప్తాను, ప్రైస్ మీకు నచ్చినట్లయితే Exchange కూడా మాట్లాడదామండి. ప్రస్తుతానికైతే అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఒప్పోలో F23 5G mobile అండి. Oppo F23 5G mobile, 8 GB RAM, 256 GB storage అయితే ఉంది. ఇక వారంటీ అయితే కంప్లీట్ అయిందండి. But still mobile is in good condition అండి. చాలా నీట్ గా అయితే ఉంది మొబైల్, ఎక్కడ స్క్రాచెస్, డెంట్స్ అయితే ఏం లేవండి. జస్ట్ మనకు పౌచ్ పెట్టి, పౌచ్ మనం వాడినప్పుడు వస్తాయి కదండి, పౌచ్ వల్ల ఏర్పడిన మరకలు అయితే ఉన్నాయి. ఇక ప్రైస్ విషయానికి వస్తే 10,500 అండి, 8 GB RAM, 256 GB. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అండి, దయచేసి బార్గెన్ అయితే చేయొద్దండి. 10,500 రూపాయలు, 8 GB RAM, 256 GB 5G mobile అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి రియల్మీలో 14 Pro ఒకటి మనకు సీల్ కట్ మొబైల్ అయితే రావడం జరిగిందండి. జస్ట్ మనకి ఇంకా సిమ్ కూడా వాడలేదండి, దీనిలో సిమ్ కూడా వాడలేదు ఎట్టి పరిస్థితుల్లో. 8 GB RAM, 256 GB, latest model మనకు మార్కెట్ లో. 6000 mAh బ్యాటరీతో వస్తుందండి, మనకు మంచి కెపాసిటీ. అలాగే IP69 water rating ఉంది, వాటర్ అండ్ డస్ట్ ప్రూఫ్ అండి. మనకు మాక్సిమం వాటర్ లో పడినా కూడా ఏం కాదండి. మొబైల్ చాలా నీట్ గా ఉంది. డిజైన్ చూడండి ఒకసారి, చాలా అసలు ఎక్సలెంట్ లుక్ లో ఉంది మొబైల్. వైట్ కలర్, మనకి 3 కెమెరాస్ డిజైన్ ఇచ్చి మనకు దాని తర్వాత ఇక్కడ 3 ఫ్లాష్ లైట్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా అట్రాక్టివ్ గా అయితే మొబైల్ ఉంది. ఇక ప్రైస్ వచ్చేసి కేవలం 23,500 అండి, 23,500 ఫిక్స్డ్ ప్రైస్. జస్ట్ ఇంకా సిమ్ కూడా పెట్టలేదండి, ఆల్మోస్ట్ 1 ఇయర్ వారంటీ అయితే అవైలబుల్ ఉంటుంది. Mobile Realme 14 Pro, 8 GB RAM, 256 GB, కేవలం 23,500 అండి ఫిక్స్డ్ ప్రైస్. ఇక నెక్స్ట్ వచ్చేసి లేటెస్ట్ మోడల్ ఇంకోటి అయితే రావడం జరిగింది, పోకో X7. ఇదైతే పోకో X7 RAM విషయానికి వస్తే 8 GB RAM, 128 GB, మనకు కర్వ్ డిస్ప్లేతో పాటు వస్తుంది. ఇది ఎడ్జ్ డిస్ప్లే అండి. ఇది కూడా జస్ట్ 5 or 6 days mobile మాత్రమే. చాలా బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది. ఫుల్ కిట్ అయితే అవైలబుల్ ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ వచ్చేసి కేవలం 17,000 మాత్రమే, 17,000 అండి. జస్ట్ 4-5 డేస్ యూజర్ మొబైల్ మాత్రమే అండి, గమనించండి. చాలా మంది అడుగుతున్నారండి, సెకండ్ హ్యాండ్ అంటారు మీరు, జస్ట్ మీకు సెకండ్ హ్యాండ్ అంటే మీకు హాఫ్ రేట్ రావాలని. అలా కాదండి, మనం వాడిన రోజుల్ని బట్టి దాని కండిషన్ ని బట్టి ప్రైస్ అయితే తీసుకోవాల్సి వస్తుంది కస్టమర్ ని. ఈ విషయాన్ని గమనించాలి మీరు తీసుకునే వాళ్ళు కూడా. సో 5 డేస్ బ్యాక్ ఆయన వచ్చేసి 22,000 అప్రాక్సిమేట్లీ కొనడం అయితే జరిగింది. మనకు వచ్చేసి 5 డేస్ మొబైల్ కాబట్టి 17,000 అయితే ఇవ్వడం జరుగుతుంది, 17,000 మాత్రమే. ప్రైస్ వేరీ అవుతుంటాయి ఫ్లిప్కార్ట్ లో, అమెజాన్ లో, అది మీ అందరికి తెలిసిన విషయమే. సో ఈ రోజు ఉన్న ప్రైస్ రేపు ఉండదు. దాన్ని బేస్ చేసుకొని మనం కూడా మొబైల్ ని పర్చేజ్ చేయడం జరుగుతుంది. మరీ తక్కువ అడిగితే కస్టమర్లు ఇంకోసారి షాప్ దగ్గర కూడా రారండి అమ్మాలంటే. సో గమనించి మనం కూడా కస్టమర్లకు రీజనబుల్ రేట్ ఆఫర్ చేస్తేనే వాళ్ళు కూడా సేల్ చేస్తారు. నేను మీ దగ్గరికి మొబైల్ తీసుకురావడం అయితే అవకాశం ఉంటుంది. ఇది గమనించాలి మీరు. చాలా మంది అడుగుతున్నారు సీల్ కట్ అంటే ఇప్పుడు కొత్త మొబైల్ 20,000 అన్నా మీరు ఏ 13,000కు 14,000కు ఇవ్వాలని అనుకుంటుంటారు. అది పద్ధతి కాదండి. మనం వాడిన రోజుల్ని అలాగే దాని కండిషన్ ని, మార్కెట్ లో దాని ప్రైస్ డిమాండ్ ఎంతవరకు నడుస్తుందని దాన్ని బేస్ చేసుకొని మొబైల్ ని కస్టమర్ కొనడం జరుగుతుంది. అలాగే మనం మార్జిన్ పెట్టుకుని మీ వరకు తేవడం అయితే జరుగుతుంది. ఇది గమనించండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మోటో ఎడ్జ్ 50 ఫ్యూషన్ అయితే ఒకటి వచ్చిందండి. 8 GB RAM, 128 GB storage. Warranty వచ్చేసి మనకు అప్రాక్సిమేట్ గా 4 or 5 months available ఉంది. కండిషన్ పరంగా చాలా జెన్యున్ గా నీట్ గా ఉంది మొబైల్. ఇక ప్రైస్ వచ్చేసి కేవలం 16,000 అండి, ఫిక్స్డ్ ప్రైస్. ఒకవేళ Exchange చేసుకోవాలన్నా చేసుకుంటాను. Moto Edge 50 Fusion 8 GB RAM, 128 GB, 16,000 మాత్రమే. ఇక iQOO Z9s Pro అండి. ఇదైతే మంచి డిమాండ్ ఉన్న మొబైల్. iQOO Z9s Pro మంచి గేమింగ్ మొబైల్, అలాగే బ్యాటరీ బ్యాకప్ పరంగా కావచ్చు, మంచి రఫ్ అండ్ టఫ్ మొబైల్, అలాగే కెమెరా పరంగా కూడా కావచ్చు, కెమెరా క్లారిటీ కూడా హైలైట్ ఉంటుంది మొబైల్. ఇక దీని ర్యామ్ విషయానికి వస్తే ర్యామ్ వచ్చేసి 12 GB RAM, 256 GB storage అయితే అవైలబుల్ ఉంది. ఇక 4 మంత్స్ మొబైల్ మాత్రమే. ఇంకా మనకు అప్రాక్సిమేట్ గా 8 నెలలు అయితే సర్వీస్ సెంటర్ వారంటీ అవైలబుల్ ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం 21,500 అండి, 21,500 మాత్రమే ఫిక్స్డ్ ప్రైస్ అండి. దయచేసి బార్గెన్ అయితే చేయొద్దండి. 21,500 అయితే అవైలబుల్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ నెంబర్ మీ స్క్రీన్ పైన కనబడుతుంటుంది. ఆ స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసి లేదంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్ లో ఏదైనా సరే హాయ్ అని పెట్టండి. మీకు ఏ ఫోన్ గురించి డీటెయిల్ కావాలో అడగండి, ఖచ్చితంగా డీటెయిల్ గా అయితే పెడతాను. అలాగే రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుందండి, గమనించండి ఈ విషయాన్ని. ఇక ట్యాబ్ చెప్పాను ఆల్రెడీ మనకు వీడియో స్టార్టింగ్ లోనే, రియల్మీ ప్యాడ్ మినీ అండి. ఇది Realme Pad Mini 6 GB RAM, 128 GB. Customer వచ్చేసి తీసుకున్నారు కానీ అసలు సిమ్ కూడా పెట్టలేదండి, సిమ్ కూడా వాడలేదు కస్టమర్. చాలా మనకు ఆల్మోస్ట్ కొత్త ట్యాబ్ కొన్నట్టే మీరైతే. మనకు ఆన్లైన్ లో అప్రాక్సిమేట్ గా 15,000 రూపాయలు ఉందండి. 6 GB RAM, 128 GB. దీంట్లో మనకు వచ్చేసి సిమ్ కూడా వాడుకోవచ్చు అండి, సిమ్ వాడచ్చు, అలాగే వైఫై కూడా వాడుకోవచ్చు. ఏదైనా సరే లెర్నింగ్ పర్పస్ పిల్లలకు ఏదైనా సరే క్లాసులు, ఆన్లైన్ క్లాసులు కావచ్చు, లేదంటే ఏదైనా సరే ప్రాజెక్టుల వర్క్ కావచ్చు. మంచి ట్యాబ్ అండి, మిస్ చేసుకోవద్దండి. కేవలం అంటే కేవలం 10,000 మాత్రమే, 10,000 రూపాయలు మాత్రమే ఫిక్స్డ్ ప్రైస్. బార్గెన్ అయితే చేయొద్దండి, ఎట్టి పరిస్థితుల్లో బార్గెన్ అయితే ఉండదు. Realme Pad Mini 6 GB RAM, 128 GB storage, unused tab. ఇంకా మీరు చూడొచ్చు, చార్జర్ కూడా కస్టమర్ తీయలేదండి. ఎలా మనకు సీల్ ప్యాక్ లో చార్జర్ ఎలా కండిషన్ లో వస్తుందో అలాగే ఉందండి చార్జర్. చూడండి, కేబుల్ కూడా తీయలేదు, చార్జర్ చూడండి. సో అన్యూజ్డ్ ట్యాబ్ అండి, జస్ట్ 10,000 మాత్రమే. Realme Pad Mini 6 GB RAM, 128 GB storage, అలాగే SIM working, SIM supported also. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి. ఇక మన షాప్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి రాత్రి 9 వరకు అండి. ఆ టైంలో కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి, మెసేజ్లకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏదైనా exchange కావాలన్నా అడగండి, డీటెయిల్ గా చెప్తాను. అలాగే కొత్త మొబైల్ ఏదైనా సరే, కొత్త మొబైల్ మీకు కావాలనుకుంటే మన దగ్గర తాడిపత్రి సరౌండింగ్స్ లో ఒక 30 కిలోమీటర్స్ చుట్టుపక్కల 30 కిలోమీటర్స్ ఉండి, ఒకవేళ మీకు ఆధార్ కార్డు, పాన్ కార్డు డీటెయిల్స్ ఉండి సిబిల్ స్కోర్ మంచిగా ఉంటే మనం బజాజ్ ఫైనాన్స్ ద్వారా ఫైనాన్స్ లో ఇస్తున్నాను. ఈ అవకాశాన్ని కూడా వాడుకోండి. అలాగే మీరు ఏదైనా మీ పాత మొబైల్ తీసుకొచ్చి, అంటే పాత అంటే మరీ పాతది కండి, వర్కింగ్ కండిషన్ లో 100% ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో కాంబో మార్చకూడదు. అలాంటి మొబైల్ తీసుకురండి. ఏదైనా కొత్త మొబైల్ కావాలన్నా దానికి exchange చేసుకుని రిమైనింగ్ అమౌంట్ పే చేయండి. ఒకవేళ మీ దగ్గర ఆ అమౌంట్ కూడా లేకుండా దానికి కూడా ఫైనాన్స్ అయితే చేపిస్తానండి. కొత్త మొబైల్ మాత్రం ప్రస్తుతానికి మనకి ఇంకా సెకండ్ హ్యాండ్ మొబైల్ మీద ఫైనాన్స్ అయితే రాలేదు, దయచేసి గమనించండి. చాలా మంది మన సబ్స్క్రైబర్ కావచ్చు, అలాగే మన కస్టమర్ కావచ్చు, చాలా మంది అడుగుతున్నారు సెకండ్ హ్యాండ్ మొబైల్స్ ఫైనాన్స్ ఉంటే చెప్పండి అని. అతి త్వరలో మీ ముందరికైతే వస్తానండి ఖచ్చితంగా, డెఫినెట్ గా. దాని గురించి వచ్చిన వెంటనే అప్డేట్ అయితే పెడతాను. సో స్టే ట్యూన్ అండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మరిన్ని స్టాక్ గురించిన వీడియోస్ కావాలనుకుంటే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, thank you all.